Anaganaga రేపల్లె అనే ఒక చిన్న గ్రామం ఉండేది. ఈ గ్రామం చుట్టూ ఒక పెద్ద అడవి ఉంది. ఇదే గ్రామంలో సాంబయ్య అనే ఓ కమ్మరి ఉన్నాడు. సాంబయ్య ఎప్పుడూ తమకి పిల్లలు లేరని బాధపడుతుండేవాడు. మరో ప్రక్క సాంబయ్య భార్య అయినటువంటి పద్మ కూడా దేవుడు తమ మొర అలకించట్లేదనుకుని బాధపడుతుంటుంది. అలా వాళ్ళిద్దరూ కొండంత నిరాశలో మునిగిపోయుంటారు. అయితే వాళ్ళిద్దరికీ తెలియదు కదా, వాళ్ళకి తెలియని ఒక శాపం వాళ్ళని వెంబడిస్తుందని. ఒకరోజు సాంబయ్య కుండలు తయారీ కోసం అడవిలో మట్టిని తవ్వుతుంటాడు. అలా తవ్వుతున్న క్రమంలో సాంబయ్య కంటికి ఒక పెద్ద రాయి కనబడుతుంది. ఆ రాయి చాలా చల్లగా ఉంటుంది. వెంటనే సాంబయ్య దానిని చేతితో తాకుతాడు. దాంతో ఒక్కసారిగా ఆకాశంలో నల్లటి మేఘాలు కమ్ముకున్నాయి. అడవిలో దట్టమైన పొగలు వ్యాపించాయి. వాటిలో నుంచి డాకిని బయటికి వచ్చింది. సాంబయ్య, నీ వంశం నన్ను శపించింది. అందుకే నీ కుటుంబంలో 3 దశాబ్దాలుగా ఒక్క శిశువు కూడా జన్మించలేదు అని చెప్తుంది. అది విన్న సాంబయ్య, ఏంటి నువ్వు చెప్పేది? మా ఇంట్లో పిల్లలు పుట్టకపోవడానికి కారణం నువ్వేనా అని అడుగుతాడు. అవును, మీ పూర్వీకులు నాకు చేసిన అపకారానికి నేను మీకిచ్చిన శాపం ఇదేనని చెప్తుంది. అది విన్న సాంబయ్య బాధపడుతూ తన కుటుంబానికి శాపవిమోచనం కలిగించమని ప్రాధేయపడతాడు. సాంబయ్య మాటలు విన్ని శాంతించిన డాకిని, సరే నీకు ఒక అవకాశం ఇస్తాను. నేను చెప్పే ఈ 3 మాయా వస్తువులు తెస్తే నువ్వు చెప్పినట్లే శాప విమోచన చేస్తానని చెప్తుంది. డాకిని సాంబయ్యని గంధర్వ పువ్వు, నెమలి కన్నీటి చుక్క మరియు కలల గుడ్డను తీసుకురమంటుంది. డాకిని మాటలు విన్న సాంబయ్యకి ఏం చేయాలో అర్థంకాక ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్ళిన సాంబయ్య అక్కడ జరిగినవన్నీ పద్మతో చెప్తాడు. పిల్లలు లేక బాధపడుతున్న వాళ్ళిద్దరూ డాకిని చెప్పింది చేద్దామని నిర్ణయించుకుని అడవిలోకి బయలుదేరతారు. సాంబయ్య, నీ వంశం నాకు చేసిన ద్రోహానికి శిక్ష అనుభవిస్తోంది. కాని నేను నీకొక్క అవకాశం ఇస్తాను అని చెప్తుంది. వెంటనే సాంబయ్య, మా వంశం శాపం నుంచి విముక్తి పొందాలంటే ఏం చేయలమ్మా అని అడుగుతాడు. వెంటనే డాకిని, నేనడిగిన 3 మాయా వస్తువులు తెచ్చి ఇస్తే మీ వంశానికి శాప విముక్తి అవుతుందని చెప్తుంది. మొదటిది వేటూరి కొండలలో పుచ్చే గంధర్వ పువ్వు. దాని దగ్గరికి వెళ్లాలంటే ఒక పెద్ద పాముని ఎదిరించాల్సి ఉంటుంది. రెండవది మాయ నెమలి యొక్క కన్నీటి చుక్క. ఆ నెమలి కలలనగరం దేవస్థానంలో ఉంది. మూడవది బంగారు కలల గుడ్డ. దానిని మీరు ఒక చిన్న పాప కలలోకి ప్రవేశించి మాత్రమే పొందగలరు అని చెప్తుంది. డాకిని చెప్పిన మాటలు విన్ని పద్మ చాలా భయపడుతుంది. వెంటనే పద్మ సాంబయ్యతో, ఈ పనులు మనం చేయగలమా అని అడుగుతుంది. మనకి ఇప్పుడు ఆమె చెప్పింది చేయడం తప్ప వేరే దారి లేదు. మన ఇద్దరం కలిసి ప్రయత్నిద్దాం అని చెప్తాడు. మొదటగా వాళ్ళిద్దరూ గంధర్వ పుష్పం కోసం వేటూరి కొండల్లోకి ప్రవేశిస్తారు. వాళ్ళు ఆ పుష్పం ఆచూకీ కోసం వెతుకుతూ ఉంటారు. అప్పుడే పద్మకు దూరంగా ఒక జలపాతం కనపడుతుంది. వెంటనే సాంబయ్యతో, ఒకవేళ మనం వెతుకుతున్న పుష్పం ఆ జలపాతం దగ్గర ఉందేమో అని చెప్తుంది. పద్మ చెప్పిన విధంగానే ఆ గంధర్వ పుష్పం జలపాతం దగ్గర ఉంటుంది. అయితే దానికి ఒక పెద్ద పాము కపల కస్తుంటుంది. మనం ఇప్పుడు ఎలా ఆ పుష్పాన్ని తీసుకోవాలి? నాకెందుకో ఇది మనవల్ల అయ్యేలా కనిపించట్లేదు. మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం అని చెప్తుంది. పద్మ నువ్వు భయపడకు, నా దగ్గర ఒక ఉపాయం ఉందని చెప్పి సాంబయ్య ఒక చెక్క కర్రను తీసుకుని ఆ పాము ముందుకి వెళ్లి నిలబడతాడు. దాంతో ఆ పాము సాంబయ్యని చంపడానికి వస్తుంది. వెంటనే సాంబయ్య పరిగెత్తడం మొదలు పెడతాడు. పాము కూడా సాంబయ్య వెనుక వెళ్లడం జరుగుతుంది. వెంటనే పద్మ అక్కడున్న గంధర్వ పుష్పాన్ని కొయ్యడం జరుగుతుంది. దాంతో ఆ పాము వెంటనే మాయమవుతుంది. వెంటనే వాళ్ళు ఆ పుష్పాన్ని తీసుకుని అక్కడి నుంచి కలల నగరానికి బయలుదేరతారు. సాంబయ్య మరియు పద్మలు కలల నగరానికి చేరుకుంటారు. అక్కడ వాళ్ళకి ఒక పెద్ద బంగారు దేవాలయం కనబడుతుంది. ఆ దేవాలయం ప్రక్కనే ఉన్న మండపంలో ఒక బంగారు నెమలి విశ్రాంతి తీసుకుంటుంటుంది. ఆ నెమలిని చూసిన పద్మ డాకిని చెప్పిన మాయ నెమలి అదేనని చెప్తుంది. వెంటనే వాళ్ళిద్దరూ నెమ్మదిగా విశ్రాంతి తీసుకుంటున్న నెమలి దగ్గరికి వెళ్తారు. అయితే ఇప్పుడు వాళ్ళకి దాన్ని కన్నీటి చుక్కను ఎలా సంపాదించాలో అర్థం కాదు. అప్పుడే వాళ్ళకి ఆ నెమలి నిదట్లో భయపడుతుండడం గమనిస్తాడు. వెంటనే సాంబయ్య పద్మకి ఒక ఉపాయం చెప్తాడు. వెంటనే పద్మ నెమలి దగ్గరికి వెళ్లి దానిని ప్రేమతో సున్నితంగా నిమురుతుంది. దాంతో నెమలికి భయం పోతుంది. పద్మ చేతిస్పర్శ నెమలికి ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది. అప్పుడే నెమలి కంటి నుండి ఒక కన్నీటి చుక్క జారుతుంది. వెంటనే సాంబయ్య దానిని ఒక మాయ పెటికలో బంధిస్తాడు. వెంటనే వాళ్ళిద్దరూ నెమలికి కృతజ్ఞతలు చెప్పి మూడో వస్తువు కోసం బయలుదేరతారు. సాంబయ్య మరియు పద్మలు డాకిని చెప్పిన మార్గం గుండా వెళ్తుంటారు. అప్పుడే అడవిలో వాళ్ళకి ఒక పెద్ద మాయ పక్షి కనబడుతుంది. వెంటనే పద్మ సాంబయ్యతో డాకిని చెప్పిన మాయ పక్షి ఇదేననుకుంటా అని చెప్తుంది. వెంటనే వాళ్ళిద్దరూ దాన్ని దగ్గరికి వెళ్లి డాకిని చెప్పిన మంత్రాన్ని చెప్తారు. దాంతో ఆ పక్షి వాళ్ళిద్దరినీ తనపై ఎక్కించుకుని స్వప్న లోకంలో చిన్నారి ఉన్న చోటికి తీసుకెళ్తుంది. అయితే ఆ చిన్నారి భయం అనే ఒక అంధకార చెరలో చిక్కుకొని ఉంటుంది. సాంబయ్య మరియు పద్మలకి కావలసిన కలల గుడ్డ ఆ చిన్నారి దగ్గర ఉంటుంది. వెంటనే వాళ్ళిద్దరూ ఆ చిన్నారి దగ్గరికి వెళ్లి ఆమె భయానికి గల కారణాలను తెలుసుకుని ఆమెలో ధైర్యం అనే వెలుగుని నింపడానికి ప్రయత్నిస్తారు. వాళ్ళు చెప్పిన మాటలు చిన్నారికి ఎంతో ధైర్యంతో పాటు ఆనందాన్ని కూడా కలిగిస్తాయి. దాంతో ఆమెకు బాధ అనే అంధకార చేర నుండి విముక్తి లభిస్తుంది. చిన్నారి సంతోషంగా మాయ గుడ్డను వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. దాంతో వాళ్ళు తమ కుటుంబంపై ఉన్న శాపాన్ని తొలగించుకోవడానికి ఆ మూడో వస్తువుని పట్టుకుని డాకిని దగ్గరికి బయలుదేరతారు. సాంబయ్య మరియు పద్మలు ఆ మూడు మాయ వస్తువులను తీసుకెళ్లి డాకినికి ఇస్తారు. అది చూసిన డాకిని, సాంబయ్య, మీరు నిజంగానే వీటిని తీసుకొచ్చారే?
మీరు వీటిని తీసుకొస్తారని అస్సలు అనుకోలేదని చెప్తుంది. మా కోరిక బలమైనది కాబట్టే మేము వీటిని సంపాదించగలిగం. నువ్వు కోరిన వస్తువులను మేము తెచ్చం కదా. ఇక మా కుటుంబానికి శాప విముక్తి కలిగించమని చెప్తాడు. వెంటనే డాకిని సాంబయ్య కుటుంబం పైనున్న శాపాన్ని తొలగిస్తుంది. ఆ తర్వాత డాకిని అక్కడి నుంచి మాయమవుతుంది. అది చూసి సాంబయ్య మరియు పద్మలు చాలా సంతోషిస్తారు. శాపం తొలగిపోవడంతో అప్పటి నుండి సాంబయ్య మరియు పద్మలు ఒక కొత్త జీవితాన్ని మొదలు పెడతారు. ఒకరోజు సాంబయ్య తన ఇంటి పెరట్లో కూర్చొని కుండలు తయారు చేస్తుంటాడు. అప్పుడే పద్మ సాంబయ్య దగ్గరికి వచ్చి తను తల్లిని కాబోతున్నని చెప్తుంది. అది విన్నగానే సాంబయ్య గుండె ఆనందంతో నిండిపోతుంది. కొన్ని రోజుల తర్వాత పద్మ ఒక పండంటి బిడ్డకి జన్మనిస్తుంది. అప్పటి నుండి వాళ్ళింటి నిండా ఆనందం వెల్లివిరిసింది. ధైర్యంతో కూడిన ప్రేమ ముందు ఏ శాపం నిలువలేదని వీళ్లు నిరూపించారు.